నేను ఆర్టీసీలో చేస్తాను. ఇట్లా నా భార్యకి సయాటికా పెయిన్ అని నిర్ధారణ అయిన తర్వాత సత్తుపల్లి, మాది యాక్చువల్ నేటివ్ ప్లేస్, సత్తుపల్లి ఉన్నటువంటి ఎండి గారి దగ్గరకు తీసుకెళ్ళడం జరిగింది. తీసుకెళ్తే ఆయన గారు ట్రీట్మెంట్ చేసి చెక్ చేసిన తర్వాత కొన్ని ట్యాబ్లెట్స్ ఇవ్వడం జరిగింది. ఆ ట్యాబ్లెట్స్ వాడాము. ఏదైతే ఈవినింగ్ మేము ఫోర్ థర్టీ ఫైవ్ అట్లా హాస్పిటల్కి వెళ్ళాము. ఈవినింగ్ సెవెన్ వరకు కొంచెం రిలీఫ్ అనిపించింది. తర్వాత అక్కడి నుంచి మళ్ళా ఇంటికి వచ్చాము. ఆ నైట్ మళ్ళీ పెయిన్ అని బాగా బాధపడ్డది. సరే, మళ్ళీ ఆయన గారు వేసిన డాక్టర్ ఎండి గారు ఇచ్చిన ట్యాబ్లెట్ని వాడాము. నైట్ కొంచెం బాగా అంటే కొంచెం కాదు కానీ బాగా అంటే బాగా ఇబ్బంది పడ్డది. సరే, మరుసటి రోజు ఉదయం మళ్ళీ నేను డ్యూటీకి వెళ్తే నాకు సిక్స్ థర్టీ సెవెన్ ఆ ప్రాంతంలో ఫోన్ చేసి, అసలు నేను తట్టుకోలేకపోతున్నా, నాకు బాగా నొప్పి వస్తుంది, హాస్పిటల్కి వెళ్దాం రా అంటే, మనం వెళ్ళింది ఎండి గారి దగ్గరికి కదా, నీకు మళ్ళీ ఎందుకు రిలీఫ్ లేదని చెప్పి నేను అడగడం జరిగింది. తట్టుకోలేకపోతున్నాను అంటే అప్పుడు ఎమ్మటే నేను ఇంటికి వచ్చి నా భార్యను మళ్ళీ అదే ఎండి గారి దగ్గర తీసుకెళ్ళడం జరిగింది. తీసుకెళ్తే ఆయన గారు కూడా చెక్ చేసి, ఇది ఇంతకు మించి మేము పవర్ఫుల్ ట్యాబ్లెట్ ఇవ్వడానికి లేదమ్మా, కాబట్టి మీరు న్యూరో స్పెషలిస్ట్కి రాస్తాను, మీరు ఖమ్మం వెళ్ళాలని చెప్పి మాకు చెప్పడం జరిగింది. అప్పుడు మా ప్రాణమిత్రుడైనటువంటి జీవన కుమార్ సార్కి ఇట్లా ఫోన్ చేసి, ఇట్లా అన్నయ్య ఇట్లా ప- ఇబ్బంది పడుతుంది, మరి ఏంటి పరిస్థితి అంటే, నాకు తెలిసిన వీరస్వామి గారు డాక్టర్ గారు ఉన్నారు, వారి గారి దగ్గర నేను చెప్తాను. చెప్పినప్పుడు అప్పుడు వద్దురు కానీ అంటే సరే, ఆ రోజు మేము కొంచెం నెగ్లెక్ట్ చేశాము. నెగ్లెక్ట్ చేస్తే మా అన్నయ్య గారు ఇట్లా డాక్టర్ గారికి ఫోన్ కల్పించారు. కల్పిస్తే డాక్టర్ గారు ఆన్లైన్లోనే వీడియో కాల్లోనే వారు ఉన్నటువంటి ట్రీట్మెంట్ని మాకు ఇట్లా చేయండి, నొక్కండి, ఫలానా కాడ నొక్కితే ఇట్లా నొప్పి తగ్గిందని చెప్పారు. మేము అయితే అని చెప్పి మాకు అష్యూర్ ఇచ్చారు. ఏమని, ఆమె ఇంతసేపు బాధపడుతుంది కదా, నెక్స్ట్ పది నిమిషాలలో హండ్రెడ్ పర్సెంట్ రిలీఫ్ అవుతుంది, ఈ నైట్ హ్యాపీగా నిద్రపోతుందని చెప్పారు. మేము ఫస్ట్లో నమ్మలేదు, ఎందుకంటే ఇంత పెద్ద ఎండి దగ్గరికి వెళ్ళి ఇంత మందులు వాడితే కూడా తగ్గినటువంటి జబ్బు ఆయన గారి మాట తగ్గిద్దా అని, సరే ఏమైనా ట్రై చేద్దామని చెప్పి మా అన్నయ్య గారి మీద మాటతో గౌరవంతోనే మేము సార్కి ఆన్లైన్లో వీడియో కాల్ చేసి మాట్లాడితే సార్ చెప్పినటువంటి ట్రిక్స్ మేము ఫాలో అయ్యాము. ఆమె హ్యాపీగా అంటే హ్యాపీగా అసలు ఆ రోజు ఎలాంటి నొప్పి అనకుండా మంచిగా నిద్రపోయింది. తర్వాత మాకు యాక్యుపంక్చర్ దీని ద్వారా అసలు మేము చాలా అంటే చాలా రిలీఫ్ పొందింది. ఇప్పుడు ప్రజెంట్ అసలు నడవలేని స్థితిలో నుంచి హ్యాపీగా నడిచి తన పనులు తను చేసుకునే స్థితికి తీసుకొచ్చినందుకు ముందుగా వీరస్వామి డాక్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మేము నిజంగా ఒక రకంగా చెప్పాలంటే ఇలాంటి మందులు ఎలాంటి మందులకు తగ్గనటువంటి ఇలాంటి జబ్బుని జస్ట్ ఈ ఆకుల ద్వారా వారు ఇచ్చినటువంటి చిన్న టెక్నిక్స్ ద్వారా నయం చేయటం అనేది ఇది యొక్క బుద్ధ హాస్పిటల్గా సాధ్యమైందనేది నేను అనుకుంటున్నాను. సో thank you, మరొకసారి డాక్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తాము. మేము కాక ఇంకా మా ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నా కూడా ఇలాంటి జబ్బులు ఎలాంటి దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడ్డా కూడా వాళ్ళు కూడా మేము ఈ యొక్క డాక్టర్ గారికి అంటే ఈ యొక్క హాస్పిటల్కి రిఫర్ చేస్తామని మా వంతు స- దా- ఉన్నటువంటి కర్తవ్యాన్ని మేము నిర్వర్తించుకుంటామని తెలియజేస్తాము. మరొకసారి డాక్టర్ గారికి పాదాభివందనం. Thank you, thank.